హాయ్ హలో, ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి పుదీనా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచాపచాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే చెక్క, లవంగాలు, యాలకులు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్రైండ్ చేసుకొని ఉంచుకున్న పుదీనా పేస్ట్ వేసుకోవాలి. పుదీనా పేస్ట్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మ్యాక్సిమం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రైస్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను రైస్ని బాగా కడిగి ఒక వన్ అవర్ ముందే నానబెట్టుకొని ఉంచుకున్నాను. నానబెట్టుకొని వేసుకోవడం వల్ల రైస్ అన్నది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇలా వేసుకొని అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్. అండ్ ఇట్లా వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర కావాలనుకుంటే మళ్ళీ కొద్దిగా పుదీనా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పైన మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత వెంటనే ఓపెన్ చేయకండి, కాసేపు అలా వదిలేయండి. అప్పుడే మీకు రైస్ అనేది ఇంకా బాగా పర్ఫెక్ట్గా పొడి పొడిగా వస్తుందన్నమాట. వేడి మీద తీస్తే కొంచెం మెత్తగానే కనిపిస్తుంది, కొద్దిగా చల్లారితే చాలా పొడిగా ఉంటుందన్నమాట. పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పుదీనా రైస్లోకి పెరుగు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. నచ్చింది కదా, నచ్చితే లైక్ చేయండి. బాయ్.